కూటమి పరిపాలనలో రాష్ట్రం పురోభివృద్ధి దిశగా పయనిస్తుంది అని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ వ్యాఖ్యానించారు. కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్తో కలిసి బుధవారం జగ్గంపేట మండలం సీతానగరం గ్రామంలో ఏడాదిలోపు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో అమలుపరిచిన హామీలు, సంక్షేమం, అభివృద్ధి గురించి వివరించారు. ప్రజల గురించి అభిప్రాయాలు సేకరించారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడ్డారో గుర్తు చేశారు. విధ్వంసం పాలైన రాష్ట్రాన్ని గాడిన పెట్టి వికాసం దిశగా పయనింప చేస్తున్నామన్నారు. ప్రజల ఆశయాలకు, ఆశలకు అనుగుణంగా ప్రభుత్వం పనిచేస్తుంది అని ఆయన వ్యాఖ్యానించారు. నవీన్ మాట్లాడుతూ సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి, సంక్షేమ పదంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నడిపిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, కొత్త కొండబాబు, అడప భరత్ బాబు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, ముత్యాల సత్యనారాయణ, కోడూరి సత్యనారాయణ, కాకర్ల కృష్ణాజీ, తాతిన నాగేశ్వరరావు, గూడపాటి పెద్ద పిండి రెడ్డమ్మ, ఈర్పిన శ్రీను, దాపర్తి సీతారామయ్య, ఆత్మకూరి వెంకటకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జ్యోతుల నెహ్రూ గారు వస్తున్నారమ్మా, మీ ఇంటికి వస్తున్నారు. మీరు అందరూ కూడా ముందుకు రండి, ఇంటి బయట రండి అమ్మా, అందరూ కూడా బయటికి రండి.
ఈ ఏడాది పాలనలో మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఎలా ఉంది ఏంటని అడగడానికి వచ్చాను నేను. మరి మీరు నన్ను నెగ్గించారు కదా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేశారు, బాగానే ఉంది కదా.
ఈరోజు జ్యోతుల నెహ్రూ గారు మరి ఈరోజు
బాగుంది, బాగుంది ఫోటో.
అభిప్రాయాన్ని తెలుసుకోవడానికి వస్తున్నారండి.
అంతసేపు అయితే ఎలాగే
అవుతుంది అన్ని రకాలుగా కూడా నాయకులు అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ జ్యోతుల నెహ్రూ గారు అమ్మా మన కోసం ప్రతినిత్యం ఆలోచించే పాలన పండగలా సాగిందని ప్రజలు జరుగుతూ అంచెలంచెలుగా సూపర్ 6 పథకాలను అమలు
ఎలా ఉంది పాలన? ఏడేడు కాలువ పెన్షన్ వస్తుందా? అలాగే.
సంక్షేమ.
కార్డు ఎడగొడితేనే కానీ మరి మేము ఇప్పుడేమో బీమా పెడుతున్నాం, అందులో పెట్టుకున్నాం. అవును, ఇంకా 4 సంవత్సరాల పాలనలో తొలడుగు కార్యక్రమం సందర్భంగా ఈరోజు సీతానగరం గ్రామంలో ఇంటింటికి పర్యటన చేసి మా పాలన ఏ రకంగా ఉంది, ఇప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు చెప్పడం, భవిష్యత్తులో చేయాల్సినవి ఏంటి అని చెప్పేసి అని వాళ్ళు తెలుసుకోవడం కోసం తిరగడం జరుగుతుంది. అయితే సీతానగరం గ్రామం మరి ఇంచుమించులో అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే మనకు జనం చెప్పింది మంచినీరు అన్నది పరిశుభ్రమైనటువంటి నీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మంచినీరు అంటే వాడు నీరుతో కూడా కలిపి ఇక్కడ మంచినీరు ఇవ్వాలి. దేనికోసం అంటే ఇక్కడ బోర్లన్నీ కూడా శుద్ధతో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని మార్చి ఇవ్వాలి అనేటటువంటి డిమాండ్ మాత్రం వస్తుంది ఇక్కడ. ఖచ్చితంగా దాన్ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, ఇది ఒక సీతానగరానికి ఉన్నటువంటిదే కాదు, జగ్గంపేట అంతా కూడా ఉంటుంది. జగ్గంపేట నియోజకవర్గం అంతా మళ్ళీ పూర్వపు పద్ధతుల్లో ఉండే విధంగా చెరువులన్నింటినీ కూడా మళ్ళీ రిస్టోర్ చేసి ఆ చెరువులకి మైక్రో ఫిల్టర్స్ వేసి పరిశుభ్రమైనటువంటి నీటిని వాడి నీరుతో సైతంగా, స్నానం చేసే నీరుతో సైతంగా అన్ని రకాల నీటిని కూడా పరిశుభ్రంగా ఇవ్వాలి, ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వాలి ఈ నియోజకవర్గంలో అని చెప్పేసి నేను అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్ని బట్టి చూసి అయితే ఎవరు చూసినా ఇక్కడ చాలా సంతోషంగా మీరు ఏదైతే స్పందన ఎలా ఉందన్నారో ఆ స్పందన చూస్తుంటే నాకే హ్యాపీ అనిపిస్తుంది. ఇవాళ అన్న కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇదే స్పందన ప్రతి గ్రామంలోనే వస్తుంది అనేటటువంటి ఆశ ఉంది నాకు. ఈరోజు ప్రారంభించాము ఇక్కడ. ఈ గ్రామంలో మాత్రం అందరూ బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు, మంచి పరిపాలన మాకు అందిస్తున్నారని చెప్పేసి సంతోషిస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళి అడిగినా మరి దీన్ని బట్టి
వైసీపీ.
ఎవరు కార్యక్రమాలు చేసుకుంటారు రాజకీయ పార్టీలు. ఆయన ఒక రాజకీయ పార్టీ అనుకున్నట్టున్నాడు ఈవేళ, కాబట్టి ఆయన రావడానికి తయారవుతున్నాడు. ఇప్పుడు దాకా అసలు ఏమీ లేదు. అయితే ఒకటి నేను అడిగేది ఏంటంటే వైసీపీ వాళ్ళని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్యయుతమైనటువంటి విధానంలో నీ పోరాటాలు కానీ నీ కార్యక్రమాలు కానీ చేయి తప్పించి కత్తులు కటార్లు పట్టుకుని రఫరఫలాడించేటటువంటి కార్యక్రమాన్ని మానమని చెప్పేసి అని మాత్రం హితోపదేశం చేస్తున్నాను ఒక ఎల్డర్గా.